ఫిలిం ఇండస్ట్రీలో పెళ్లిళ్ళు విడాకులు కామన్ అయిపోయాయి. ఇలా పెళ్లి చేసుకుని అలా మనస్పర్ధలు రాగానే విడాకులు తీసుకుంటున్నారు. కొందరేమో వెంటనే మరో పెళ్లి చేసుకున్నారు. ఇక మరికొందరు స్టార్ సినీ సెలబ్రిటీలు అయితే ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నారు. అలా ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా ఉండి మూడు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఎవరో చూద్దామా? పవన్ కళ్యాణ్. మూడు పెళ్లిళ్ళు అనగానే వెంటనే గుర్తుకొచ్చేది పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ వ్యక్తిగత జీవితంతో పాటు రాజకీయ జీవితంలో కూడా మూడు పెళ్లిళ్ల అంశం సంచలనంగా మారిపోయింది. రాజకీయాల్లో అవతలి వారు ఈ పాయింట్ ని పట్టుకునే పవన్ ఇమేజ్ ను తగ్గించాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఏం చేయలేకపోయారు. విషయానికి వస్తే పవన్ ముందుగా వైజాగ్కు చెందిన నందిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. పవన్ సినిమాలోకి రాకముందు పెళ్లి జరిగింది. తర్వాత ఆయన సినిమాలోకి వచ్చాక రేణు దేశాయిని ప్రేమించారు. దాంతో నందినితో మనస్పర్ధలు రాగా ఆమెకు విడాకులు ఇచ్చి రేణుని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, అఖీరా, ఆద్య. కొన్నాళ్ళకి రేణుతో విడిపోయి డాన్సర్ కమ్ యాక్టర్స్ అయినటువంటి అనా లెసినోవాను మూడో పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇక నరేష్, సీనియర్ హీరో నరేష్ అయితే ఏకంగా నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నారు. ముందుగా సీనియర్ సినిమాటోగ్రాఫర్ శ్రీను కుమార్తెను నరేష్ చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ కొడుకే హీరో నవీన్ విజయ్ కృష్ణ. ఆమెతో మనస్పర్ధల కారణంగా విడాకులు ఇచ్చిన నరేష్ తర్వాత దేవులపల్లి కృష్ణశాస్త్రి మనవరాలు రేఖా సుప్రియని రెండో వివాహం చేసుకున్నారు. వీరికి కూడా ఒక కొడుకు. కొన్నాళ్ళకు ఆమెతో కూడా విడిపోయిన నరేష్ ముచ్చటగా మూడోసారి మాజీ మంత్రి రఘువీరారెడ్డి సోదరుడు సోదరుడి కుమార్తె రమ్య రఘుపతిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు పుట్టాక ఆమెతో కూడా వివాదాలు కొనసాగిస్తూ విడివిడిగా ఉంటున్నారు. త్వరలో నటి పవిత్ర లోకేష్ ను పెళ్లి చేసుకోబోతున్నారు. లేదు ఇప్పటికే వారికి పెళ్లి జరిగిందని మరికొందరు అంటారు. కమల్ హాసన్, లోకనాయకుడు కమల్ హాసన్ కూడా మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు. ముందుగా వాణి గణపతితో ప్రేమలో పడ్డారు. తర్వాత పెళ్లి చేసుకున్నారు. పదేళ్ల కాపురం చేసిన తర్వాత విడాకులు తీసుకున్నారు. ఫేమస్ హీరోయిన్ సారికతో ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత సంతానమే శృతి హాసన్, అక్షరా హాసన్. చాలా ఏళ్ల పాటు సారికతో కలిసిన కమల్ ఆమెకు విడాకులిచ్చి గౌతమితో సహజీవనం చేశారు. గౌతమి కూడా కమల్ కి దూరమైంది. సంజయ్ నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో నటి రిచా శర్మలో వివాహం చేసుకున్నారు సంజయ్. నైన్టీ సిక్స్ లో రిచా బ్రెయిన్ ట్యూమర్ తో మరణించారు. వీరికి ఒక కూతురు త్రిషాలా ఉన్నారు. రిచా మరణం తర్వాత సంజయ్కి ఆయన కూతురు కస్టడీ దొరకలేదు. దీంతో ఆమె తన అమ్మమ్మ తాతయ్యలతో అమెరికాలో ఉంటున్నారు. నైన్టీ ఎయిట్లో మోడల్ రియా రియా పిళ్ళైను రెండో పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఐదులో వాళ్ళు విడాకులు తీసుకున్నారు. రెండేళ్ల తర్వాత రెండు వేల ఎనిమిదిలో మాన్యతను గోవాలో మూడో పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పదిన వారికి కవల పిల్లలు పుట్టారు. రాధిక హీరోయిన్స్ లో కూడా మూడు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళైతే ఉన్నారు. ఇక మనకు తెలిసిన మూడు పెళ్లిళ్ళు చేసుకున్న ఏకైక హీరోయిన్ రాధిక. ఈ హీరోయిన్ అయితే తన కెరియర్ పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు మలయాళ నటుడు దర్శకుడు ప్రతాప్ పోతన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పెళ్లి చేసుకుంది. కానీ ఏడాది కాపురం చేయకుండానే విడిపోయారు. ఆ తర్వాత బ్రిటిష్ వ్యక్తి రిచర్డ్ హార్డీని పెళ్లాడి లండన్లో స్థిరపడింది. వాళ్లకు కుమార్తె పుట్టాక రాధికని అతని హింసించడంతో విడాకులు ఇచ్చేసి ఇండియాకు వచ్చేసింది. ఆ తర్వాత సీనియర్ నటుడు తన స్నేహితుడైన శరత్ కుమార్ను రెండు వేల ఒకటిలో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటుంది. శరత్ కుమార్కి కూడా రాధికతో రెండో పెళ్లే.